చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాథబిందుకలాతీతం తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో నూట యాభై మూడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, అన్నము శుక్లం భగు రసమున్నతిగ రక్తమగును ఒకచోరొండిన్ పన్నుగ గలసిన మేనని ఎన్నబడున్ ఎరకగలిగి ఇదే మాయా సుమ్మి మూలము లేనిదే నీవు నమ్మి యున్నావు పరిపూర్ణమున్నదిగ నీలేని ఎన్నడు లేదని ఎరిగితే చాలు గుర్తిదే మాయా సుమ్మి మూలము లేనిదిదే నీవు నమ్మి అని అంటున్నాడు. అన్నము శుక్లంభగు రసమున్నతిగా రక్తమగును ఒకచో రెండున్ పన్నుగ కలిసినది మేనని ఎన్నబడున్.
అని అంటున్నాడు. అంటే ఈ కందార్థము ఇది త్రివుత్కరణి అను విచారణలో ఇది సాందోగ్య ఉపనిషత్తు యందు త్రివుత్కరణి అని అనే విధానము విచారణ చేయబడింది. అది మన గురువుగారు కూడా దీన్ని పరిపూర్ణ రాజయోగ తత్వ ప్రకా పరిపూర్ణ రాజయోగ తత్వబోధిని అను గ్రంథములో కూడా దీని యొక్క వివరణ చాలా చక్కగా రాసినాడు. త్రివ త్రివుత్కరణి అనేటువంటి యొక్క పాఠ్యాంశము మనకు దాని వివరణ చాలా చక్కగా కూడా మనకు గురువుగారు చెప్పి ఉన్నాడు. అదే మాటని ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువులు కూడా ఈ యొక్క సాంధ్యోగ ఉపనిషత్ సాంద్యోగ్య ఉపనిషత్తు యందు ఈ త్రివుత్క త్రివుత్కరణి అనేటువంటి దానిని మనకి ఇక్కడ చెప్తున్నాడు. ఏమని అంటే మనము అన్నము నీళ్లు, అన్నం తింటాము కదా, మరి అన్నముతో నీళ్లు కూడా తాగుతాము కదా, మరి అన్నము ఈ నీళ్లు రెండు ఈ కలిసి మన లోపట మరి అన్నము దాని యొక్క స్థూలాంశము మనకు మలముగా ఏర్పడుతుంది. అన్నము యొక్క మధ్యాంశము మనలో అది మాంసముగా ఏర్పడుతుంది, పరిణామం చెందుతుంది అన్నమే. మరి అన్నము యొక్క సూక్ష్మాంశము అది శుక్లముగా పరిణామము చెందుతుంది. మరి ఆ విధంగానే మనం తాగినటువంటి నీళ్ళు అయితే ఉన్నావో ఆ నీళ్లు వాటి దాని ఆ నీళ్ళ యొక్క స్థూలాంశము మనకు మూత్రముగా మార్పు చెందుతుంది మనలోన. మరి మనం తాగినటువంటి నీళ్లు దాని యొక్క మధ్యాంశము రక్తముగా మార్పు చెందుతుంది. మరి దాని యొక్క సూక్ష్మాంశము శోణితముగా మార్పు చెందుతుంది. కాబట్టి ఈ శుక్ల శోణితములతో ఏర్పడినటువంటిదే స్థూల శరీరము. కాబట్టి అన్నము నీళ్లు పురుషుని అందు శుక్లముగా ఏర్పడుతుంది, స్త్రీ అందు శోణితముగా ఏర్పడుతుంది. కాబట్టి అందుకొరకే మనకు భాగవత కృష్ణ ప్రభువులు ఇంకొక కందతములు కందములు ఏమంటాడంటే, నీరాంశము అసృక్కు బోధన సారంభురేతస్సు ఈ రెంటి సమ్మిశ్రంబే దారుని తనవై నిలుచును నారీ నర సంగమమున నయగుణరత్న. కాబట్టి ఈ యొక్క నారీ నరుల యొక్క సంగమము వలన ఈ యొక్క శుక్ల శోణితములు రెండు కలయిక వలన ఈ యొక్క మరి శరీరం అనేటువంటిది, స్థూల శరీరం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి శుక్ల శోణితము వలన ఈ అన్నము యొక్క నీళ్ల యొక్క శుక్ల శోణితం వలననే, అన్నము జలము యొక్క వాటి అంశముల వలననే స్థూల శరీరం అనేటువంటిది అది ఏర్పడుతుంది.
మరి అదేవిధంగా చూసినట్లయితే మరి అన్నము మరి ఇక్కడ సూక్ష్మాంశము శుక్లముగా మారింది కదా. మరి అన్నము ఈ శరీరము లోపల ఏమవుతుంది అని అంటే దాని యొక్క సూక్ష్మాతి సూక్ష్మాంశమైనటువంటి అన్నం యొక్క సూక్ష్మాతి సూక్ష్మాంశమైనటువంటిది అది మనసుగా మార్పు చెందుతుంది. మరి ఆ నీ నీటి యొక్క సూక్ష్మాతి సూక్ష్మాంశమైనటువంటిది అదేమవుతుంది అంటే అది ప్రాణముగా మార్పు చెందుతుంది. కాబట్టి ప్రాణ మనస్సుల యొక్క ఏకైక స్వరూపమే ఈ యొక్క గుర్తు. కాబట్టి మన ప్రాణముల ఏకైక స్వరూపమే ఈ గుర్తు ఏర్పడుతుంది, ఎరక అనేటువంటిది ఏర్పడుతుంది. దేని యందు? ఈ శరీరము యందు. కాబట్టి ఈ అన్నం యొక్క సూక్ష్మాంశ సూక్ష్మాంశమైనటువంటిది మనస్సు, నీటి యొక్క సూక్ష్మాంశ సూక్ష్మాతి సూక్ష్మాంశమైనటువంటిది ఈ ప్రాణము. ఈ రెండు కలిసి మన ప్రాణములు, దీన్నే ప్రాణాత్మ అని అంటారు. కాబట్టి మరి మనస్సు అన్నా ఆత్మ అన్నా జ్ఞానము అన్నా ఒకటే. కాబట్టి మరి ప్రాణము ఈ యొక్క మనస్సు ఈ రెండు ప్రాణాత్మలు. కాబట్టి ప్రాణాత్మలతో కూడినటువంటిదే ఈ ఎరుక, ఈ గుర్తు, ఈ ఎరుక అనేటువంటిది ఈ శరీరము అని అన్నప్పుడు మనము మరి చూసినట్లయితే ఈ యొక్క స్థూల శరీరము సూక్ష్మ శరీరానికి కారణమేంది ఇక్కడ అంటే అన్నము నీళ్ళే. కాబట్టి అన్నము నీళ్ళ వలననే స్థూల శరీరం ఏర్పడింది. అన్నము నీళ్ళ వలననే వాటి యొక్క సూక్ష్మాంశం వలన ఈ యొక్క ఎరుక అనేటువంటి గుర్తు అనేటువంటిది మన ప్రాణముల యొక్క కలయికనే ఈ గుర్తెరిగేటువంటి శరీరము ఏర్పడుతుంది. కాబట్టి గుర్తెరిగే శరీరాన్ని మరి ఇక్కడ మనం చూసినట్లయితే మనము పౌరాణికములో చూసినట్లయితే మరి సత్యవంతుడు అనేటువంటి వాడు కట్టెలు కొట్టడానికి పోయి మరి ఆ యొక్క యమధర్మరాజు అనేటువంటి వాడు మరి ఆ యొక్క శరీరం అనేటువంటి గుర్తెరిగేటువంటి శరీరాన్ని తన పాషాణం అనేటువంటి తాడుతో ఆ శరీరాన్ని ఆ తాడు అనేటువంటిది ఆ శరీరానికి వేసి ఆ తాడు ఆ శరీరాన్ని తీసుకొని మరి ఇహలోకం నుంచి యమలోకానికి తీసుకుపోయినాడు కదా. అన్నప్పుడు ఏ శరీరము అంటే ఆ ప్రాణాత్మ అనేటువంటి ఏ గుర్తెరిగే శరీరం అయితే ఉందో ఆ గుర్తెరిగే శరీరాన్ని ఆ మెడకు తాడు వేసి మరి అతడు ఆ ఇహలోకం నుండి పరలోకంకు తీసుకుపోయినాడు మన అని మనకు పౌరాణిక నాటక పౌరాణిక కథ చెప్తుంది కదా, సత్ సతీ సావిత్రి అనేటువంటిది. మరి అన్నప్పుడు ఆ యొక్క యమధర్మరాజు ఎంబడి మరి సతీ సావిత్రి అనేటువంటిది మరి నా ప్రాణాన్ని కావాలని చెప్పి ఆ సత్యహరిశ్చంద్రుని యొక్క గుర్తెరిగే శరీరం కావాలని చెప్పి ఆమె వెంటబడుతుంది కదా. అన్నప్పుడు అక్కడ హరిశ్చంద్ర సత్య వ్రతుడు యొక్క సత్యవంతుడు అనేటువంటి వాని స్థూల శరీరం అక్కడనే ఉంది కదా. ఏ శరీరం పోయింది అంటే గుర్తెరిగే శరీరాన్ని వాడు తీసుకుని పోయినాడు. అంటే మనము ఒక దూడనో లేగనో ఒక మేకనో మనము మనం తీసుకురావాలంటే ఒక తాడు దాని మెడకేసి మనము మట్టుకాడికి తీసుకొస్తాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ హరిశ్చంద్రుడు మరి ఇక్కడ సత్యవ సత్యవంతుని యొక్క గుర్తెరిగేటువంటి శరీరాన్ని సూక్ష్మ శరీరాన్ని మరి యమధర్మరాజు తన తాడుతో ఆ మెడకు వేసి తీసుకుపోయినాడు కదా. తీసుకుపోతే మరి ఆమె ఆ యొక్క సూక్ష్మ శరీరము మరి వెంట కావాలని చెప్పి ఆమె పోయింది అన్నప్పుడు ఆమె స్థూల శరీరంతో పోయిందా అంటే ఆమె కూడా సూక్ష్మ శరీరంతో ప్రయాణం చేసింది అతని వెంట. కాబట్టి మరి లాస్ట్కు ఆ యమలోకానికి పోయిన తర్వాత మళ్ళీ ఆమె ప్రాణాన్ని ఆమె అతని భర్త ప్రాణాన్ని ఇస్తాడు కదా. అంటే దానివల్ల మనకేమర్థం అర్థమవుతుంది అంటే ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఈ శరీరం ఎందే ఉన్నది. కాబట్టి ఈ స్థూల శరీరం ఎందే ఈ గుర్తెరిగేటువంటి శరీరము అది ఉత్పత్తి అయ్యి మరి గుర్తు తల్లి తండ్రి భార్య మరి తల్లి తండ్రి అనేటువంటి యొక్క మరి ఈ యొక్క బంధాల లోపట ఇది మరి ఆదరిస్త ఆదరింపబడుతుంది కదా. తల్లిదండ్రుల చే ఆదరింపబడుతుంది కదా, భార్యతే ఆ భార్య చేత ఆదరింపబడుతుంది కదా, పిల్లల చేత ఆదరింపబడుతుంది కదా. ఏది? ఈ ఎరక ఉంటేనే కదా. కాబట్టి ఈ శరీరములో ఈ ఎరక ఉంటేనే ఇది శివస్వరూపము. ఈ ఎరక లేకపోతే అది శివస్వరూపము. కాబట్టి ఎరక ఉంటేనే ఈ శరీరము ఇది శివస్వరూపము పూజింపబడుతుంది. ఎరక లేకపోతే ఇది శివస్వరూపము. ఇది దీన్ని తీసుకొని బయట పడేస్తారు, కాలబెడతారు, లేకుంటే దీన్ని మట్టిలో పూడ్చేస్తారు. కాబట్టి దీనికి అది ఉంటేనే ఇది శివస్వరూపము. కాబట్టి మరి అలాంటిది శివస్వరూపం అనేటువంటిది గుర్తెరిగేటువంటి శరీరమే ఇక్కడ మాయా అని చెప్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? అన్నము శుక్లంభగు రసమున్నతిగా రక్తమగును ఒకచో రెంటున్ పన్నుగ కలిసిన మేనని. ఇవి రెండు, అన్నము ఇది శుక్లము, రసము మరి ఇక్కడ శోణితము, ఇవి రెండు శుక్ల శోణితం వలనటువంటి ఇది ఈ మేను అనేటువంటి ఈ శరీరము. ఈ శరీరములో మరి అన్నము నీళ్ళ సూక్ష్మాతి సూక్ష్మ భాగమైనటువంటిది ఈ మనప్రాణములు. ఈ జల ఈ జలము అన్నము యొక్క సూక్ష్మాతి సూక్ష్మాంశములైనటువంటివే ఈ యొక్క మన ప్రాణములో ఏర్పడినటువంటిదే ఎరుక. కాబట్టి పన్నుగా కలిసిన మేనని ఎన్నబడున్ ఎరక కలిగి ఇదే మాయ సుమ్మి. కాబట్టి ఎరకనే ఇదే మాయ సుమ్మి. మూలము లేనిదే మూలము లేని మూలము లేనిదే నీవు నమ్మి ఉన్నావు పరిపూర్ణమున్న. మూలము లేనిదే నీవు నమ్మి ఉన్నావు. మరేది ఇక్కడ అంటే ఈ గుర్తెరిగే శరీరము మూలము లేదు కదా, దీనికి పరిపూర్ణ ప్రభావ్యమందు మూలము ఉండదా అంటే లేదు. ఈ మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని నీవు నమ్మి ఉన్నావు. మరి నమ్మి ఉన్నావు అన్నప్పుడు భార్య నమ్ముతుంది, పిల్లలు నమ్ముతున్నారు, తల్లిదండ్రులు నమ్ముతున్నారు, బంధువులు నమ్ముతున్నారు, ఇతరుల ఇతరులందరూ దీన్ని ఆదరిస్తున్నారంటే దీన్ని ఈ శరీరం మీద నీకు అభిమానం ఉంచుకొని దీనిని నువ్వు నమ్ముకొని ఉన్నావు. కాబట్టి దీనికి మూలమనేటువంటిది లేనే లేదు. కాబట్టి ఇది మాయా సుమ్మి, మూలము లేనిది నీవు నమ్మి మూలము లేనిదే నీవు నమ్మి ఉన్నావు. కాబట్టి ఇది మూలము, ఇదే మాయ. ఇది అంటే యా మా సామాయ, ఏది లేనిదో అదే మాయ. కాబట్టి గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఇది ఒక మాయ లాంటిది. అంటే మాయ అంటే ఎండమావుల లాంటిది. ఎండమావులు ఉన్నావంటే లేనే లేవు. ఆ ఎండమావుల వంటిది ఇది మాయ అనేటువంటిది గుర్తు. ఈ గుర్తెరిగే శరీరమునే మాయా అని అచల ఋషులు నిర్ధారణ చేసినారు. కాబట్టి మరి ఉన్నావు పరిపూర్ణమున్నది కానీ లేని పరిపూర్ణము ఉన్నది కానీ లేనిదెన్నడూ లేదని ఎరిగితే చాలు. గుర్తిదే మాయ సుమ్మి, మూలము లేనిది ఇదే నీవు నమ్మి. కాబట్టి మరి ఈ లోపలనే ఈ యొక్క ప్రాణాత్మ ఈ శరీరం నుండి బయటికి పోక పూర్వమే, మరి దీని నుండి ఇది బహిర్ ఇది బయటికి పోక ముందే ఆ యొక్క పరిపూర్ణ గురుదర్శనాన్ని గురుపాద పద్మములను సేవించి పూజించి నీవు గురుముఖత ఉన్న పరిపూర్ణమును ఉన్నట్లు తెలుసుకున్నట్లయితే, ఆ ఉన్న పరిపూర్ణమును ఉన్నట్లు తెలుసుకునేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ గుర్తే. ఈ గుర్తు అనేటువంటిది గుర్తెరిగే శరీరమే ఈ శరీరాన్ని తెలుసుకుంటుంది. ఈ శరీర సంబంధమైనటువంటి భార్య, పిల్లలు, బంధువులు, ధనకనక వస్తు వాహన భూషములు, ఈ యొక్క జగత్తు అంతా. కాబట్టి మరి ఏదేది నీవు చూస్తున్నావో యదృశ్యం తన్నస్యం, అదంతా కూడా నశించిపోయేటువంటిదే. ఏ శరీరాన్ని అయితే చూస్తున్నావో నీవు ఆ శరీరం అంతా కూడా యదృశ్యం తన్నస్యం, అది నశించేటువంటిదే అని ఎప్పుడైతే దీన్ని తెలుసుకుంటుందో ఈ గుర్తిరిగే శరీరమే ఇవన్నిటిని తెలుసుకుంటుంది. మరి ఆ విధంగానే గురుముఖత పరిపూర్ణమును తెలుసుకుంటుంది. ఆ పరిపూర్ణమును తెలుసుకున్నటువంటి ఈ తెలివి ఏదైతే ఉన్నదో ఈ గుర్తెరిగేటువంటి శరీరమే దానికి ఎప్పుడైతే మూలము లేదని తెలుసుకుంటుందో అది మూలము లేనిదే కాబట్టి ఇది మాయా అని చెప్పి మనకు అచల ఋషులు నిర్ధారణ చేసినారు. కాబట్టి ఇది పరిపూర్ణమున్నది కానీ లేనిదెన్నడు లేనిదని ఎరిగితే చాలు, గుర్తిదే మాయసుమ్మి, మూలము లేనిదే ఇది నీవు నమ్మి అని అంటున్నాడు. కాబట్టి మరి ఈ విధముగా ఈ గుర్తెరిగే శరీరముతో ఉన్న పరిపూర్ణమును ఈ లేనే లేదు మూలకు మూలము లేని గుర్తెరిగే శరీరానికి మూలమే లేదని ఎప్పుడైతే నీవు తెలుసుకుంటున్నావో అప్పుడు లేనే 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 లేదనేటువంటిది ఎప్పుడైతే నీకు దృఢమవుతుందో మరి లేని జీవ లేని లేనే లేననేటువంటి ఒక విధానములో నీవు జీవనాన్ని గడిపినట్లయితే నీకు ఏ భ్రాంతి కూడా అంటదు. కాబట్టి కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా నీవు జీవన విధానాన్ని జీవింపు జీవించుమని ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.